ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము 3వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతాం. నిన్నటి శ్లోకంలో దుర్యోధనుడు ద్రోణాచార్య దగ్గరకు వెళ్ళాడు అని మనం చెప్పుకున్నాం కదా. అక్కడికి వెళ్ళి ఇతగాడేమని చెప్తున్నాడు? ఓ ఆచార్య, బుద్ధిమంతుడైనటువంటి మీ శిష్యుడును ద్రుపదపుత్రుడు అయిన ధృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిల్పబడినటువంటి ఆ మహాసైన్యాన్ని ఒకసారి చూడండి అని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ దుర్యోధనుడు. ఎందుకంటే కొంతమంది వెటకారంగా మాట్లాడుతూ ఉంటారండి. కొంతమంది ఎవరైనా చుట్టాలో స్నేహితులు ఇంటికి వస్తే వాళ్ళ మనసుకు బాధ కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మీ అబ్బాయికి ఇంకా ఉద్యోగం రాలేదా? బాగా చదివాడు కదా, ఏమో పాపం మీకు అన్ని కష్టాలే వచ్చి పడ్డాయండి అని మనసుకు బాధ కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం రాకపోతే వీళ్ళకేమండి, ఏదో వచ్చారు, నాలుగు మంచి మాటలు మాట్లాడుకొని కాఫీ ఇచ్చి లేకపోతే భోజనం పెట్టి పంపించవచ్చు కదా. మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కుదరలేదా? బాగా చదివింది, ఎవరితో అయినా ప్రేమలో పడిందా? ఎందుకు మీ అమ్మాయి పెళ్లి ఒప్పుకోవడం లేదు? లేకపోతే మీరే పెళ్లి చేయడం లేదా? మీ దగ్గర డబ్బులు లేదా? ఇవన్నీ ఎందుకండి అంటే ఇండైరెక్ట్గా వాళ్లకు బాధ కలిగించడం అన్నమాట. దుర్యోధనుడు కూడా ఇక్కడ అదే పని చేస్తూ ఉన్నాడు. ఓ ఆచార్య, మీ స్నేహితుడైన ద్రుపదుని కుమారుడు ధృష్టద్యుమ్నుడు మన సైన్యాన్ని చీల్చి చెండాడాలని, ముఖ్యంగా మిమ్మల్ని చంపాలని ఎలా వ్యూహాన్ని సిద్ధం చేశాడో చూడండి అని చూపిస్తూ ఉన్నాడు. అంటే ఈ ద్రోణాచార్యుడికి ఆయన స్నేహితుడైన ద్రుపదుడికి ఒకసారి విరోధం వచ్చింది కదండి. ద్రోణాచారి తన కుమారుడైన అశ్వత్థామను, భార్య అయినటువంటి కృపిని తీసుకొని వెళ్ళి నాకు భోజనం పెట్టు, కనీసం ఒక గోవునైనా దానం చెయ్యి, నేను బతకాలి కదా అంటే ఈ ద్రుపదుడు కాస్త మద్యం సేవించి ద్రోణాచార్యుణ్ణి అవమానిస్తాడు, మెడపట్టి బయటికి తోసిస్తాడన్నమాట. ఆ కోపంతో ద్రోణాచార్యుడు హస్తినాపురంకి వస్తాడు. ఆ తర్వాత కౌరవులు పాండవులు ధనుర్విద్య నేర్చుకుంటారు. ముఖ్యంగా అర్జునుడికి బాగా విద్య నేర్పించినప్పుడు దుర్యోధనుడు కౌరవులందరూ వజ్ర వైడూర్యాలను ద్రోణాచార్యుల వారికి గురుదక్షిణ సమర్పిస్తారు. పాండవులు ఏం గురుదక్షిణ ఇవ్వాలో తెలియకపోతే ద్రోణాచార్యుల వారి భార్య ఈ సంఘటనను ఒకసారి అర్జునుడికి చెప్పి ఉంటుంది. ఆ సంఘటనను గుర్తు తెచ్చుకొని అర్జునుడు ద్రుపద మహారాజుని బంధించి జుట్టుపట్టి ఈడ్చుకొని వచ్చి గురువు పాదాల మీద పడదోస్తాడనమాట. అప్పుడు ద్రోణాచార్యుడికి చాలా సంతోషం అవుతుంది. ఓహోహోహో మహారాజా, ఏమయ్యా నా కాళ్ళ మీద పడ్డావు అని వెక్కిరిస్తాడనమాట. ఆ అవమానం తట్టుకోలేక ద్రుపద మహారాజు వెళ్ళి యజ్ఞం చేస్తాడు, ఎలాగైనా ద్రోణాచార్యుల వారిని చంపాలని. అప్పుడు యజ్ఞగుండంలో నుండి పుట్టినటువంటి మహాతల్లియే యాజ్ఞసేని ద్రౌపది. ఆమె సోదరుడు ధృష్టద్యుమ్నుడు. ఈ ధృష్టద్యుమ్నుడికి ఎన్నోసార్లు చెప్తాడనమాట, ఆ ద్రోణాచార్యుణ్ణి ఎప్పటికైనా నువ్వు చంపాలి అని. ఆ విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు దుర్యోధనుడు. మీ స్నేహితుని కొడుకు మిమ్మల్ని చంపడానికి సిద్ధమవుతున్నాడు చూడండి అంటే రెచ్చగొట్టడం అన్నమాట. ఎలాగైనా ద్రోణాచార్యులకి కోపం వస్తే ఈ పాండవులందరినీ చంపేస్తాడు, ధృష్టద్యుమ్నుడిని చంపేస్తాడు. ఎందుకంటే పాండవులకు సైన్యాధిపతి ధృష్టద్యుమ్నుడు కదా, అతడు చనిపోవాలి, పాండవ సైన్యం సర్వనాశనం కావాలి. ఇక్కడ దుర్యోధనుడు ఒకవైపు రెచ్చగొడుతున్నట్లు మాట్లాడుతున్నాడు, అదేవిధంగా ఆచార్యుణ్ణి వ్యంగ్యంగా ఎక్కిరిస్తూ ఉన్నాడు, ఎగతాళి చేస్తూ ఉన్నాడు. చూడండి, పూజలు చేసేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు మన ఇళ్లలో మన పూర్వీకులు చాలామంది మౌన వ్రతం చేసేటువంటి వాళ్ళు. ఎందుకో తెలుసా మౌన వ్రతం? మనము కుటుంబ సభ్యులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, పక్కింటి వాళ్ళతో కావచ్చు మాట్లాడేటప్పుడు తెలియకుండా ఏవైనా తప్పుడు మాటలు మాట్లాడేస్తామేమో, ఎవరి మీదైనా కోపం ప్రదర్శిస్తామేమో అని చెప్పి మౌన వ్రతాన్ని ఆచరించేటువంటి వాళ్ళు. ఎవరితోనూ మాట్లాడకుండా ఉంటే చెడ్డ మాటలు మనం నోట్లో నుండి రావు కదండి. మనం ఎవరి మీద కోపం తెచ్చుకోం. చూడండి, ఉపవాసం ఉన్నప్పుడు మనకు సాధారణంగా కోపం రాదు, కాస్త అలసటగా ఉంటుంది. ఎవరైనా మనల్ని తిడుతూ ఉన్నా, కోపం తెప్పిస్తూ ఉన్నా కూడా మనకు ఎక్కువ కోపం రాదు. హరే కృష్ణ హరే రామ అనుకుంటూ ఉంటాము. మనం భగవంతుడికే ఒప్పిస్తూ ఉంటాం, స్వామి ఇలా మాట్లాడుతున్నారు, నీవే చూసుకోవయ్యా అనే సాత్విక గుణం మనలో వస్తుంది. ముఖ్యంగా ఉపవాసము, ఉప అంటే దగ్గర, వాసము అంటే ఉండడం. మనం ఆహారం తీసుకోకుండా దేవుడి దగ్గరే ఎక్కువసేపు కూర్చొని ఉంటే మనకు భక్తి అనేది చక్కగా కుదురుతుంది. బాగా తినేసి పూజ చేయడానికి వెళ్ళామనుకోండి, నవరంధ్రాల్లో నుండి కొన్ని విధాలైనటువంటి శబ్దాలు వస్తూ ఉంటాయి, ఆవళింతలు వస్తూ ఉంటాయి, నిద్ర వస్తూ ఉంటుంది. మనము పూజ చేసేటప్పుడు, అష్టోత్తరం చదివేటప్పుడు మధ్య మధ్యలో మూత్ర విసర్జన చేయడానికి వెళ్ళవలసి వస్తుంది. అందుకే ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా కూర్చోవడము అని ఒక అర్థము, ఆహారము సేవించకుండా భగవంతుణ్ణి ఆరాధించడము అని ఒక అర్థము. ఈ మౌనవ్రతము, ఉపవాసము ఇవంతా కూడా మన సనాతన ధర్మంలో మన పెద్దలు ఎందుకు చెప్పి ఉన్నారంటే మన మంచి కోసమే. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు భగవద్గీతలో ఇంకొక చక్కటి శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.